అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు నేను ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక పెద్ద మాల్కి అయితే వచ్చానండి. ఆ మాల్ పేరు Arena mall. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నేను చెప్పదలుచుకున్న ఒక రొటీన్ డైలాగ్ ఏంటంటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సరేనండి, ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు నేను ఉగాండాలో ఉన్నటువంటి Arena మాల్కి అయితే వచ్చాను. ఇది చాలా పెద్ద మాల్ అండి. ఈ లోపలికి వెళ్ళే ముందు ఈ బోర్డు ముందు నించుని ఫోటోకి అయితే ఒక ఫోటో చేద్దామని చెప్పి నించుని అక్కడి నుంచి ఇంకా నేను లోపలికైతే జంప్ వచ్చాను. ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే నల్ల కళ్ళద్దాల షాపులు, తర్వాత పప్పులు ఉప్పులు దొరికేటువంటి పెద్ద పెద్ద షాపులు, ఇంకా బట్టల దుకాణాలు, ఫోన్ షాపులు, రకరకాల ఫోన్ యాక్సెసరీస్. ఇంక ఇగో ఈ షాపులకైతే ఇది వెస్ట్రన్ వేర్కి అయితే ఇంకా అసలు లోటే లేదు. ఈ ఎక్సలేటర్లు చూసారా? ఈ ఎక్సలేటర్ల నుంచి ఏమన్నా రావడానికి భయపడే వాళ్ళకైతే మెట్లు, మెట్లు ఎక్కలేక ఆయాసపడే వాళ్ళకైతే లిఫ్ట్లు, ఇలా అన్ని రకాల సౌకర్యాలతో ఈ షాపింగ్ మాల్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. ఇగో ఇక్కడ ఒక అమ్మాయి అయితేను వెదురుతో బుట్టలు వేస్తున్నదండి. నాకైతే మా చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చాయి. మా చిన్నప్పుడు కూడా మా ఊర్లో వెదురుతో బుట్టలు తట్టలు అల్లేవారు. ఈ అలాంటిది ఇక్కడ ఏంటో ఈ షాపింగ్ మాల్లో ఈ బుట్టలు అల్లేస్తుంది. ఆ బుట్టలో రంగురంగుల పూలన్నీ పెట్టేసేసి చక్కగా బొకేలు అయితే చేసేస్తున్నదండి. అది కూడా ఒక కళేనండి, అది కూడా ఒక ఆర్టే నిజంగా. ఇక అక్కడి నుంచి అవో టీవీలు చూసారా, పెద్ద పెద్ద టీవీలు, స్టీరియోలు ఇవన్నీ కూడా ఈ షాపింగ్ మాల్లో ఉన్నాయి. జేబు నిండా డబ్బులు ఉండాలే కానీ ఏమన్నా కొనుక్కోవచ్చండి. అదే డబ్బులు ఒకటే కాదండి, నాకైతే అర్థమైందంటే షాపింగ్ మాల్ అంతా తిరగడానికే. కొండ మాట పక్కన పెట్టండి, కేవలం తిరగడానికే మన దగ్గర చాలా అంటే చాలా ఓపిక కావాలి. నాకైతే తిరిగి తిరిగి ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట, అంత పెద్దగా ఉంది, నీరసం వచ్చేసింది. ఇంకా అక్కడ ఇంక ఇంక నేను నాకు గమనించింది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద పిల్లర్లు అండి. ఈ పిల్లర్లు చూస్తే నాకు హైదరాబాద్లోను మెట్రో పిల్లర్లు అయితే గుర్తుకొచ్చేసాయి. ఇలాగ ఎక్సలేటర్లు ఇవి. తర్వాత ఇంకా ఇంకేమున్నాయి అలా వెళ్తే ఇక్కడ ఇంకా ఐస్ క్రీమ్ షాప్ కూడా ఉందండి. ఇక ఐస్ క్రీమ్ తీసుకోవాలి. ఇంకేమున్నాయో చూద్దాం పదండి. ఇంకా అలాగా ఇంకా రెస్టారెంట్ అయితే ఉంది, కానీ ఏంటంటే వచ్చిన చెక్కు నేనైతే కక్క ముక్కలు లేవు. అక్కడేమో అది తప్పించి ఏమీ లేవు, వెజిటేరియన్ లేదు. ఈ లైట్లు చూసారండి, ఏకంగా ఇంతంత లైట్లు అలా పట్టపగలే వేసేసారేంటండి. ఆకాశంలో చుక్కలు మెరిసినట్టుగా దడదలా మెరిసిపోతున్నాయి.
అసలు నాకు డైలాగు నాకు అర్థం కాదండి. పట్టపగలే చుక్కలు కనిపించడం అనే మాటని ఏ సందర్భంలో వాడతారు చెప్పండి? మీరు కామెంట్ పెట్టేసండి. ఈ బట్టల రేట్లు చూసి నా గుడ్లు పైకి వెళ్ళిపోయి బిత్తర చూపులు చూసి ఆకాశం కేసి చూశానండి. దాన్ని అంటారా పట్టపగలు చుక్కలు కనిపించడం అని? ఇంకా ఆ చుక్కలు చూసేసాక నాకు నీరసం వచ్చి ఇగో నా చూపు అయితే ఈ ఐస్ క్రీమ్ షాప్ మీద పడిపోయిందండి. ఈ ఐస్ క్రీమ్ షాప్లో రకరకాల రంగుల్లో ఐస్ క్రీమ్ అయితే ఉంది. ఇవి చల్లగా మన పొట్టలోకి వెళ్ళాలంటే మన రంగుకైతే ఎగిరిపోవాల్సిందే. ఇగో ఈ ఐస్ క్రీము ఎనిమిది వేల ఉగాండన్ షిల్లింగ్స్ అనమాట. అంటే మన కరెన్సీలో నూట డెబ్బై ఐదు రూపాయలు. ఇంకా నా ఆకలి తీరలేదు. ఇంక ఇక్కడి నుంచి మనకి ఇండియన్ ఫుడ్ దొరికేటువంటి ఒక రెస్టారెంట్కి అయితే నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నేను ఆర్డర్ పెట్టేశాను ఫుడ్ అయితేని. ఇంకా ఆకలికి నా మొహం చూడండి మాడిపోయిన పెసరట్లాగా అయిపోయింది. ఇంకా నా ఆకలి ఆర్తనాదాలు ఫోన్లో అతనికి చెఫ్కి వినిపించినట్టున్నాయండి. ఏమాత్రం లేట్ చేయకుండా ఇంక నేను వెళ్ళేటప్పటికల్లా నేను ఆర్డర్ పెట్టిన మసాలా చిప్స్ అయితే నా ముందు రెడీ పెట్టేసేసాడు. అసలు చాలా యమ్మీ యమ్మీగా అదిరిపోయినాయి అసలు టేస్ట్ అయితేను. ఇవి మనకి పదిహేను వేల ఉగాండన్ షిల్లింగ్స్ అనమాట. ఇంకా ఇవి చూసాకను నా కడుపులోను ఎలకలు కాదండి, కుక్కలు పరిగెట్టేస్తున్నాయి. ఏమండి, నేను ఇంకా మళ్ళీను మీ ముందుకు అతి త్వరలో ఇంకో కొత్త వీడియోతో వస్తాను. అంతవరకు నమస్తే అండి.